ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. జొన్నలతోటి murukulu చేస్తాను, నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది. కొలతలతోటి చెప్తా, మీరు కూడా చేసుకోండి. జొన్నల్లా ఏమన్నా ఉసుక ఇట్లుంటే చూసుకోవాలి, మంచిగా ఏరుకొని పట్టించుకోవాలి. ఇవి తెల్ల జొన్నలు. 2 గిలాసుల జొన్నలు పోసుకోవాలి. 2 గిలాసుల జొన్నలకు 1 గిలాస బియ్యం పోసుకోవాలి. 1 గిలాస బియ్యం, రెండు మంచిగా కలగలపాలి. గిన్నెకి పట్టించుకోవాలి మెత్తగా, మంచిగా మెత్తగా పట్టించుకోవాలి పిండి. 2 గిలాసుల జొన్నలు, గిలాస బియ్యము, మొత్తం కలిసి కిలో పిండి. ఇది కిలో పిండికి 2 చెంచాల కారం వేసుకోవాలి. 1, 2, 1 చెంచా ఉప్పు వేసుకోవాలి. 1 చెంచా ఓం వేసుకోవాలి. 2 చెంచాల నువ్వులు వేసుకోవాలి. కారం, ఉప్పు, నువ్వులు, ఓమ మంచిగా కలగలుపుకోవాలి పిండిలా. నీళ్ళు గోరవెచ్చ నీళ్ళు పోసుకోవాలి. murukulu మంచిగా పొంగుతాయి జొన్న murukulu. గ్లాసుతోటి పోసుకుంటా కొన్ని కొన్ని కొత్తతో మంచిగా కలుపుకోవాలి. సరిపడాన్ని పోసుకుంటా కలుపుకోవాలి. కాలుతుంది, గోరెచ్చ నీళ్ళల్లో చేయి పెట్టద్దు.
కొంచెం చల్లారినాక చేయి పెట్టాలి. చల్లారిందా లేదా చూసుకుంటా చేయి పెట్టుకొని కలుపుకోవాలి. చల్లారింది, ఇట్లా మంచిగా విసుక్కోవాలి. మంచిగా ఇట్లా విసుకోవాలి. ఎంత విసికితే అంత వంగుతాయి మంచిగా జొన్న murukulu. ఇట్లా మంచిగా విసుకోవాలి. మంచిగా విసుకుడు అయింది. ఇక ముకుడు పెట్టుకోవాలి. 1 కిలో నూనె పోసుకోవాలి. మడుగుల పావుల స్టార్ బిల్లు వేసుకోవాలి. ఒక ముద్ద విసుకొని పావుల నింపుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒక్కొక్కటి నిమ్మలంగా వేసుకోవాలి ముకుట్ల. ఒకసారి మర్రేసుకోవాలి. అటు దిక్కు కాలంగానే ఇటు దిక్కు మర్రేసుకోవాలి. రెండు బాధలు మంచిగా కాలుతాయి.
ఇక మంచిగా కాలినాయి. నూనె బుడగలు పోగా తీసుకోవాలి. పిండి అయిపోయేదాకా ఇట్నే చేసుకోవాలి, వాయి వెనక వాయి. అన్ని గిట్నే చేసుకోవాలి. పిండి అయిపోయేదాకా వాయి వెనక వాయి గిట్నే తీసుకోవాలి. అన్నీ చేసుడు అయిపోయినాయి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. జొన్నల murukulu మీరు కూడా చేసుకోర్రి, కమ్మగా ఉంటాయి. నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, నాకు సపోర్ట్ ఉండుర్రి.